నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు నిర్వహిస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. కువైట్లో జనవరి ఒకటవ తేదీ నుంచి జూన్ ముప్పైవ తేదీ వరకు జరిపిన తనిఖీలలో తాజా గణాంకాలను మంత్రిత్వ శాఖ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ విడుదల చేసింది. వాంటెడ్ వ్యక్తులు, చట్టాన్ని ఉల్లంఘించిన వారు, పరారీలో ఉన్నవారు, మాదక ద్రవ్యాల నేరాలకు సంబంధించిన వారు, ట్రాఫిక్ ఉల్లంఘనలకు సంబంధించిన వారిని పెద్ద సంఖ్యలో అరెస్టు చేసినట్లు వెల్లడించింది. లైసెన్సు లేని వీధి వ్యాపారులను, అలాగే గణాంకాల ప్రకారం మేజర్ జనరల్ అహ్మద్ ఆల్ మునీఫీ గారి నాయకత్వంలో ఈ తనిఖీలు జరిగాయని చెప్పేసి మొత్తం వివిధ దేశాలకు చెందిన పద్నాలుగు వందల అరవై ఒక్క మంది ప్రవాసులను అరెస్టు చేశాము. వారిలో రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాలను ఉల్లంఘించిన వారు ఉన్నారు. ఏడు వందల ముప్పై మంది కార్మిక నిబంధనలు ఉల్లంఘించిన వ్యక్తులు, ఏడు వందల ముప్పై ఒక్క మంది పరారీ కేసులో ఉన్నట్లు అధికారులు గుర్తించారు. కువైట్ దేశవ్యాప్తంగా పన్నెండు వందల డెబ్బై ఆరు చెక్ పోస్టులను భద్రతా అధికారులు నిర్వహిస్తూ ఉన్నారని చెప్పేసి ఫలితంగానే ఈ యొక్క అరెస్టులు జరిగాయి. అలాగే క్రిమినల్ అభియోగాలపైన మరో నూట ఇరవై మూడు మంది వ్యక్తులను అరెస్టు చేశామని చెప్పేసి, ఎటువంటి చెల్లుబాటు గుర్తింపు కార్డు లేని మరొక నాలుగు వందల యాభై ఆరు మందిని అరెస్టు చేయగా న్యాయ అధికారులకు సంబంధించి మూడు వందల డెబ్బై ఆరు వాహనాలను స్వాధీనం చేసుకున్నాము. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్నాయి. అలాగే డెబ్బై నాలుగు వేల ఎనిమిది వందల నలభై రెండు ట్రాఫిక్ ఉల్లంఘనలు నమోదు చేయగా పద్నాలుగు వందల ఇరవై ఆరు వాహనాలను స్వాధీనం చేసుకున్నట్లు అధికారులు తెలియజేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.